హాయ్ ఫ్రెండ్స్, నోరూరించే కోడిగుడ్లు కూర టేస్టీ టేస్టీగా ఉండేలాగా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపించేస్తాను. చూడండి, కొత్తిమీర కట్ చేసి పెట్టుకుంటున్నాను. బాగా క్లీన్ చేసుకొని వాటర్లో క్లీన్ చేసుకొని పెట్టుకొని కొత్తిమీర అండ్ పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అండ్ టమాటాలు అన్నమాట. వీటిని బాగా కట్ చేసేసుకొని రెడీ చేసుకొని పెట్టేసుకోవాలి. అండ్ అలాగే ఇంకొక పొయ్యి మీద కోడిగుడ్లు అయితే తీసుకొని బాయిల్ చేసేసుకోవాలన్నమాట. సో ఆల్రెడీ ఎగ్స్ అయితే నేను పొయ్యి మీద పెట్టేసాను, అవి బాయిల్ అవుతూ ఉన్నాయన్నమాట. అండ్ కర్రీ ఎలా చేశానని వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అయితే కనుక, సో నా ఛానల్లో కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? కంపల్సరీగా మనకి కావాల్సిన ఐటమ్స్ ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపించేస్తాను చూడండి. అండ్ ఇలా చేస్తే, నేను చేసినట్టుగా ఈ విధంగా చేస్తే కనుక కోడిగుడ్ల కూర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. టమాటా కోడిగుడ్డు కర్రీ అనమాట. చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? సో ఈ వీడియోలో నేను మీకు ఎలా చేశాను అనేది అయితే చూపించేస్తున్నాను నా స్టైల్లో. సో మీరు కూడా ఎలా ఇలాగే చేస్తారా అనేది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి, ఓకేనా? సో చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అండ్ అలాగే కొత్తిమీర అండ్ అలాగే టమాటాలు శుభ్రంగా కట్ చేసుకొని పీసెస్ చేసి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ నేను చెప్పాను కదా, ఆల్రెడీ బాయిల్ పెట్టేశాను ఎగ్స్ అని. సో ఇవైతే అయిపోయినాయి. ఇప్పుడు మనం పొయ్యి మీద పాన్ పెట్టేసుకుందాం. పాన్ హీట్ ఎక్కుతూ ఉంటుంది. ఈలోపు ఎగ్స్ అనేది మనము వలిచేసి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ఎగ్స్ని నేను ఎందుకు ఇలా కట్ చేస్తున్నాను అనేది మీకు చెప్తాను చూడండి. ఎందుకు అంటే ఎగ్స్ ఇలా కట్ చేసుకొని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు ఎగ్స్ అనేవి పేలవు, పేలి మనకి పైకి ఆయిల్ అనేది తోలదనమాట. సో అందుకోసం. అండ్ ఇంకొకటి, మనం కర్రీలో వేసినప్పుడు ఆ కర్రీలో ఉన్న పులుసు, ఆ మసాలా ఐటమ్స్ కానీ మనం ఏదేసిన ఫ్లేవర్ మొత్తం కూడా ఎగ్లోకి అనేది వెళ్తుందనమాట. సో అప్పుడు ఎగ్ ఇంకా టేస్టీగా ఉంటుంది. అందుకోసం అలాగా కట్ చేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఆయిల్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఎగ్స్ అయితే మనం ఫ్రై చేసేద్దాము.
కానీ ఎగ్స్ వేపేటప్పుడు ఎవరైనా కానీ కొంచెం దూరంగానే ఉండి ఫ్రై చేయండి. ఎందుకంటే సడన్గా పేలుతూ ఉంటాయి ఆయిల్ కదా, సడన్ మొక్క మీద పడే అవకాశం ఉంది. అందుకోసం దూరంగా ఉండండి. ఇప్పుడు అలా వేగుతున్నప్పుడే కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకొని కర్రీ చేసుకుంటే కర్రీ కూడా చాలా టేస్ట్ వస్తుందండి. సో ఇలా బాగా వేగిపోవాలి, గోల్డిష్ కలర్లో వచ్చేలాగా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారా ఎలా వచ్చేసిందో? సో అలాగా చక్కగా వేపుకుంటే ఎగ్స్ చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి కూడా. సో ఇలా వేయించిన తర్వాత ఇవన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కోసుకొని పెట్టుకున్నాం కదా ఆనియన్ అండ్ పచ్చిమిరపకాయ ముక్కలు, ఇవైతే వేయించుకొని వేయించేద్దాం. ఆనియన్సే బాగా వేయించాలండి. ఆనియన్ ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుందన్నమాట కర్రీ కూడా. సో మనం జస్ట్ నార్మల్గా ఫ్రై చేసేసి వేయిస్తే కనుక అంత టేస్ట్ రాదు. మనం ఆయిల్లో ఆనియన్స్ అనేది బాగా రోస్టెడ్గా మనం ఫ్రై చేసుకుంటే కూర కూడా అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఆనియన్స్ అయితే వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు మనం యాడ్ చేసేసుకుందాం. కర్రీ ఇది యాక్చువల్లీ కొంతమంది టమాటా మిక్సీకి వేసుకొని పేస్ట్ చేసుకొని వేసుకుంటారు, లేదంటే ఇలా కట్ చేసుకొని ముక్కలు వేసుకుంటూ అలా ముక్కల కింద వేసుకుంటే ఇంకొంచెం అంటే పేస్ట్ చేసి వేసుకున్నది కొంచెం గ్రేవీ కింద వస్తుంది అనమాట. సో ఇలా చేసుకుంది కూడా అలాగే వస్తుంది, ఒక్కొక్కరు ఒక్కో రకంగా కాబట్టి. సో నేనైతే ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను.
సో ఇప్పుడు ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ ఎందుకంటే ముందుగా వేస్తున్నాను, టమాటా అండ్ ఆనియన్స్ కూడా త్వరగా మగ్గిపోతాయండి బాగా, అందుకోసం ముందుగానే సాల్ట్ వేసుకుంటున్నాను అనమాట నేను. చూడండి, ఇప్పుడు సాల్ట్ వేసి కలిపేసి కాసేపు మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్, ఒక 2-3 మినిట్స్ ఆగి తీస్తాము, తొందరగా మగ్గిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే ఓపెన్ చేసేద్దాం. 2 మినిట్స్ అయిపోయింది. చూసారా, ఇందాక వేసినప్పుడు టమాటా ముక్కలు ఎలా ఉన్నాయో ఇప్పుడు ఎలా ఉన్నాయో. సో అందుకని టమాటా కానీ ఆనియన్ కానీ మగ్గిపోవాలంటే గమ్మున మనం సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది అనమాట. అలాగే టమాటా కర్రీ ఏదైనా కూడా ఫాస్ట్గా అయిపోతుందండి. సో ఇలా బాగా వేయించాలి, ఇంకా కొంచెం ఉడకనివ్వాలి బాగా. ఇలా కలుపుతూ ఉండండి మధ్య మధ్యలో. సో ఇంకా ఇందులో మనం కారం యాడ్ చేసుకుందాం. నేనైతే 2 టేబుల్ స్పూన్ అయితే కారం తీసుకుంటున్నాను. మీరు రుచికి తగ్గట్టు మీరు తినగలిగేంత వేసుకోండి కారము, ఓకేనా. అండ్ అలాగే నేను ఇందులో కొంచెం చికెన్ మసాలా పౌడర్ యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే కొంచెం ధనియాల పౌడర్. ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి ఏమీ యూజ్ చేయట్లేదండి. సో వేసుకోవాలనుకున్న వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలనుకోలేదు, సో నేనైతే వేయడం లేదు. సో ఇప్పుడు వేసాం కదా, కొంచెం పచ్చివాసన పోయే వరకు మగ్గ నుంచి తీసేద్దాం. సో పచ్చివాసన అయితే పోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి కలపెట్టుకొని మనం ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకుందాం. సో ఇలా కలిపి ఒక్క 2 నిమిషాలు ఆగి ఇందులో మనం ముందుగా కడిగి క్లీన్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకొని ఉన్న కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేద్దాం. సో ఇప్పుడైతే పులుసు మరుగుతుంది కదా. సో ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న కోడిగుడ్లు అయితే వేసేద్దాం. సో అన్ని ఎగ్స్ అన్నీ కూడా వేసేసి ఒకసారి లైట్గా అటు ఇటు గరిటెతో కలిపి కాసేపు అలాగా కొంచెం దగ్గరికి అయ్యేలాగా ఉడకనిస్తే సరిపోతుంది. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి ఉడుకుతుంటే. ఎంత తొందరగా అయిపోతుందో తినేద్దామా అని ఉన్నట్టుంది అనమాట నాకైతే. సో ఒక 15 మినిట్స్ నేనైతే సిమ్లో పెట్టి ఉడికించానమాట. కర్రీ అయితే దగ్గరికి అయిపోయింది. ఒక్క 1 మినిట్ ఉంచుతాను, ఎందుకంటే ఇంకొంచెం దగ్గరికి అయితే ఇంకా బాగుంటుంది, ఇంకా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. అందుకోసం. సో మొత్తానికి ఇప్పుడు అలాగే ఉప్పు అది కూడా సరిపోయిందో లేదనేది ఒకసారి నేను టేస్ట్ చూసేస్తాను. ఇప్పుడు దగ్గరికి అయితే అయిపోయింది కదా. సో మీకు కర్రీ అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది కొంచెం పైకి వచ్చేస్తూ ఉంటుంది. ఇలాంటి కర్రీస్ అంటే నాన్ వెజ్ ఐటమ్స్ చేసుకున్నప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని చేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది అనమాట కర్రీ. సో ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. అండ్ కారం, మసాలా మనం వేసుకున్న ఐటమ్ ఏదైనా కానీ చాలా బాగా వచ్చిందనమాట. సో ఇంతే అండి కోడిగుడ్లు టమాటా కర్రీ.